ఉపాధ్యాయ మిత్రులకు, ఆత్మీయ విద్యార్థులకు శుభాకాంక్షలు. వీక్షకులారా, పదవ తరగతి తెలుగు ఉపవాచకం రామాయణం కదా. మా పాఠశాలలో రామాయణంలో ఒక్కో కాండ సవివరంగా చెప్పిన తర్వాత ఆ కాండకు సంబంధించిన క్విజ్ అంటే బృంద ప్రశ్నావళి కార్యక్రమం ఉంటుంది. తరగతిలోని విద్యార్థుల్ని మూడు నాలుగు బృందాలుగా విభజించి ఒక్కో బృందంలోని ప్రతి ఒక్కరూ అతి క్లిష్టమైన పది ఇరవై ప్రశ్నలు ఆయా కాండ నుండి తయారు చేసుకోవాలి. ఇక క్విజ్ విద్యార్థులే బృందాల వారీగా ఒక్కొక్క ప్రశ్న అడుగుతారు. దీని ద్వారా రామాయణంలోని ఆయా కాండల మీద పట్టు వస్తుంది. పరీక్షల్లో సంఘటన రచనా క్రమమును చక్కగా వ్రాయగలుగుతారు. పోటీతత్వం అలవడుతుంది. స్పర్ధయా వర్ధతే విద్య కదా. పోటీ ఉంటేనే విద్య రాణిస్తుంది. ఈ విషయాధారంగా మా పాఠశాల విద్యార్థులు పాఠం విని చదివి తయారు చేసిన క్విజ్లోని కొన్ని ప్రశ్నలు. ఇందులో కొన్ని ప్రశ్నలు కొందరికి ఇంత లోత ఇంత లోతు అవసరమా అనిపించవచ్చు. కానీ చెప్పే విషయం విషయం సమగ్రంగా ఉండాలి. ప్రస్తుతం బాలకాండ ప్రశ్నలు, ఆ తర్వాత అయోధ్యకాండ, ఇలా వరుస కాండలపై క్విజ్ ఆధారిత ప్రశ్నలతో కార్యక్రమాలు రూపొందించడం జరుగుతుంది. సరే, బాలకాండలోని ప్రశ్నలు గమనించండి. సమాధానాలు మీరెంతవరకు చెప్పగలరో ప్రయత్నించండి. సరేనా? మొదటి ప్రశ్న, విశ్వామిత్రుడు దశరథునితో శ్రీరాముణ్ణి ఎన్ని రోజుల పాటు తన వెంట పంపమన్నాడు? విశ్వామిత్రుడు దశరథునితో శ్రీరాముణ్ణి ఎన్ని రోజుల పాటు తన వెంట పంపమన్నాడు? సరే, రెండవ ప్రశ్న, విశ్వామిత్రుని ఆశ్రమం పేరు. విశ్వామిత్రుని ఆశ్రమం పేరు. మూడవ ప్రశ్న, మిథిలా నగరానికి వెళ్తూ ఆ రాత్రి రామలక్ష్మణులు ఏ నదీ తీరంలో విశ్రమించారు? రామలక్ష్మణులు ఏ నదీ తీరంలో విశ్రమించారు?
జనక మహారాజు సోదరుడి పేరు. జనక మహారాజు సోదరుడి పేరు. పరశురాముడి తండ్రి పేరు. పరశురాముడి తండ్రి పేరు. యక్షినిగా ఉన్న తాటకికి శాపం ఇచ్చిన మహర్షి. యక్షినిగా ఉన్న తాటకికి శాపం ఇచ్చిన మహర్షి. సరే, నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, జమదగ్నిని చంపింది ఏ క్షత్రియ రాజు? జమదగ్నిని చంపిన క్షత్రియుడి పేరు. వశిష్ఠుడి కుమారుడి పేరు. వాల్మీకి క్రౌంచ పక్షుల్ని ఏ నది దగ్గర చూశాడు? వాల్మీకి క్రౌంచ పక్షుల్ని ఏ నది దగ్గర చూశాడు? వ్యాసుడి తండ్రి పేరు. వ్యాసుడి తండ్రి పేరు. క్రౌంచ పక్షి బాధ చూశాక వాల్మీకి తన మనసులో ఏ శ్లోకం మళ్ళీ మళ్ళీ ధ్వనించింది? దశరథుని తల్లిదండ్రుల పేర్లు. దశరథుని తల్లిదండ్రుల పేర్లు. బాలకాండ ప్రకారము దశరథుడు దశరథుని యొక్క ప్రధాన పురోహితులు. దశరథుని యొక్క ప్రధాన పురోహితులు. దశరథుని ఆస్థానంలోని మంత్రులు ఎంతమంది? దశరథుని ఆస్థానంలోని మంత్రులు ఎంతమంది? రామాయణంలో ఆయనము అనగా ఆయనము అనగా వాల్మీకి అసలు పేరు ఏమిటి? వాల్మీకి అసలు పేరు ఏమిటి? కాండ అనగా అర్థం ఏమిటి? కాండ అనగా అర్థం ఏమిటి? వాల్మీకి ఏ ఛందస్సులో శ్లోకం పలికాడు? వాల్మీకి ఏ ఛందస్సులో శ్లోకం పలికాడు? కోసల ఏ నదీ తీరంలో ఉంది? కోసల ఏ నదీ తీరంలో ఉంది? ఋష్యశృంగుడు ఏ మహర్షి కుమారుడు? ఋష్యశృంగుడు ఏ మహర్షి కుమారుడు?
మహావిష్ణువు మనముడి మనవడి పేరు. శ్రీ మహావిష్ణువు మనవడి పేరు. విశ్రవసుడికి శూర్పణఖకు ఉన్న సంబంధం ఏమిటి? విశ్రవసుడికి శూర్పణఖకు ఉన్న సంబంధం ఏమిటి? తాటకి భర్త పేరు. తాటకి భర్త పేరు. రఘుమహారాజు మనవడి పేరు. రఘుమహారాజు మనవడి పేరు. చైత్రశుద్ధ నవమి నాడు జన్మించిన వారెవరు? బాలకాండ ప్రకారం చైత్రశుద్ధ నవమి నాడు జన్మించింది ఎవరు? రామాయణంలో మొత్తం ఎన్ని కాండలు ఉన్నాయి? రామాయణంలో మొత్తం ఎన్ని కాండలు ఉన్నాయి? రామాయణంలో ఎన్ని వేల శ్లోకాలు ఉన్నాయి? రామాయణంలో ఎన్ని వేల శ్లోకాలు ఉన్నాయి? సరే, రాముని సోదరి శాంత కదా. రాముని సోదరి శాంత కదా. ఆమె ఎవరి దగ్గర పెరిగింది? ఆమె ఎవరి దగ్గర పెరిగింది? మరొకసారి, రాముని యొక్క శాంత కదా, ఈమె దశరథునకు ఎవరి ద్వారా లభించింది? ఈమె దశరథునకు ఎవరి ద్వారా లభించింది? రావణుని తండ్రి పేరు. రావణుని తండ్రి పేరు. విశ్రవసుని భార్యలు వారు. విశ్రవసుని భార్యలు. ఖరదూషణుల తల్లి పేరు. ఖరదూషణుల తల్లి పేరు. దశరథుని మొత్తం భార్యలు. కుబేరుని తల్లి పేరు. కుబేరుని తల్లి పేరు.